Hi guys, welcome back to the M V R channel. Last వీడియోలో మనం ఏం డిస్కస్ చేశామంటే after tenth class what next అని చెప్పి, టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్ కోర్స్ అని చెప్పి, ఐఐటి అని చెప్పి, ఆ, లేదా నెక్స్ట్ వొకేషనల్ కోర్స్ అని చెప్పి డిస్కస్ చేసుకున్నాం. అంటే కంపల్సరీ మనం డిగ్రీ చేయాలా, ఇంజనీరింగ్ చేయాలా ఆఫ్టర్ ఇంటర్మీడియట్ అని చెప్పి డౌట్ ఉంటుంది. లేదంటే ఇవి కాకుండా మనం డైరెక్ట్ జాబ్ వచ్చే ఏమన్నా ఆస్కారం ఉంటుందని చెప్పి కొందరికి డౌట్ ఉంటుంది. దాని మీద మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ మనకి ఏవేవో సోర్స్ ఉన్నాయి జాబ్స్ రావడానికి అని చెప్పి. త- మనకైతే ఇప్పుడు తెలుగు స్టేట్లలో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత మనకి పోలీస్ కానిస్టేబుల్ పీసీ అని చెప్పి అంటాము. పోలీస్ కానిస్టేబుల్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. వాళ్ళకి ఫిజికల్ టెస్టెస్ కానీ ఎగ్జామ్ టెస్ట్ కానీ కంప్లీట్ అయితే డైరెక్ట్ ట్రైనింగ్ ఇస్తారు. నైన్ మంత్స్ వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది. ఓకే, పోలీస్ కానిస్టేబుల్ అంటే not only ఇది స్మాల్ జాబ్ అనుకుంటారు, ఇది చిన్న జాబ్ కాదు. ఆఫ్టర్ పోలీస్ కానిస్టేబుల్ అయిన తర్వాత కూడా వాళ్ళకి ఎన్ నెంబర్ ఆఫ్ సోర్సెస్ ఉంటాయి. వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తే, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కానీ డైరెక్ట్ ఎడ్యుకేషన్ కానీ కంప్లీట్ చేస్తే, డిగ్రీ కంప్లీట్ చేస్తే వాళ్ళు ఎస్ఐ అయిపోవచ్చు. ఎస్ఐ తర్వాత ప్రమోషన్ మీద సిఐ అవుతారు, డిఎస్పి వరకు వెళ్ళిపోవచ్చు. ఇలా ప్రమోషన్స్ ఉంటాయి పోలీస్ కానిస్టేబుల్. పోలీస్ కానిస్టేబులే కాకుండా ఇంటర్మీడియట్ తర్వాత మనకి బ్యాంక్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాయి. ఆ, అన్ని బ్యాంక్స్ కలిపి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది మనకి కంట్రీలో. అది ఐబీపీఓస్ అని చెప్పి బ్యాంక్స్ కండక్ట్ చేస్తాయి. దీనిలో కూడా రిక్రూట్ అవుతాయి వాళ్ళు క్లర్క్స్ అని చెప్పి. ఇంటర్మీడియట్ తర్వాత క్లర్క్స్ అయిపోవచ్చు. లేదంటే డిగ్రీ అలానే డిగ్రీ కంప్లీట్ చేసుకుంటుంటే, ఇంటర్మీడియట్ తర్వాత క్లర్క్ వచ్చిన తర్వాత కూడా డిస్టెన్స్లో డిగ్రీ కంప్లీట్ చేసి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే వాళ్ళు పీఓస్ రాసుకోవచ్చు. ఆ, తర్వాత వాళ్ళు మేనేజర్ వరకు వెళ్ళిపోవచ్చు. ఇలా బ్యాంక్ సోర్స్ కూడా ఉంటుందండి. ఇంకా థర్డ్ ఏంటంటే మనకి ఎన్డీఏ ఎగ్జామ్ అని చెప్పి లాస్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్నాం. ఎన్డీఏ అంటే నేషనల్ డిఫెన్స్ అకాడమీ అని చెప్పి, ఇది Union Public Service Commission conduct చేస్తుంది. ఈ దీని ద్వారా కూడా మనకి ఎన్డీఏ ఎగ్జామ్స్ ఎవరైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారో, వాళ్ళు ప్రిపేర్ అవుతారో వాళ్ళకి దీనిలో సీట్ వస్తుంది. ఎన్డీఏ డిఫెన్స్ అకాడమీలో వాళ్ళు డైరెక్ట్ ఎయిర్ ఫోర్స్లో కానీ నావీలో కానీ లేదంటే ఆర్మీలో జాయిన్ అయిపోవచ్చు. అంటే ఈ త్రీ టైప్స్ ఆఫ్ కోర్సెస్ నేర్చుకుంటే వాళ్ళు లైఫ్ తొందరగా సెటిల్ అయిపోవచ్చు షార్ట్ డ్యూరేషన్లో అని చెప్పి మన మనం నేర్చుకున్నాం ఈ క్లాస్లో. Okay, thank you. Will meet some other video.